కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా ఈ రోజున మన రాష్ట్ర వ్యాప్తంగా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఒక గొప్ప మనిషి, ఒక మహనీయుడు. తెలుగువారి గౌరవాన్ని, తెలుగు జాతిని ఢిల్లీ వీధుల్లో చాటి వారి ఔన్నత్యానికి మరి ఆయన కృషి చేసిన ఈ రోజున ఆ మహనీయుడు 29వ వర్ధంతి ఈ రోజున ఘనంగా మన భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలంలో ఘనంగా నివాళులర్పించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ రోజున మరి ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి అలాగే పేదలకు ఎవరైతే ఉన్నారో కూడు గుడ్డ అలాగే ప్రతి ఒక్కరికి ఉండాలని, అదేవిధంగా అందరికీ పెన్షన్ అందే విధంగా ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలని, అలాగే మహిళలకి ఆస్తుల హక్కు, ఎన్నో రకాల సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసిన గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఈ రోజున మరి మనం చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా ఈ రోజున గడిచిన కొన్నేళ్లుగా కూడా ఆయన అదే బాటలో మరి ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అందించి మరి ఆయన మరి ఎన్టీ రామారావు గారి ఆత్మ శాంతించే విధంగా ఈ రోజున కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజున వీరవాసరం ఇంత పెద్దన పాల్గొన్న కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబో కాలంలో కూడా తెలుగుదేశం పార్టీ బలోపేతానికి మరి అలాగే ఎన్టీ రామారావు గారి ఆశయాలకు అనుగుణంగా మనందరం పనిచేయాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.